ఏలే పక్కోళ్ళు ఎక్స్ట్రా ఉంటాడు ఇస్తాను. అమ్మా, ఎవరైనా ఎక్స్ట్రా తమలపాకులు ఉంటే పక్క వాళ్ళకి లేకపోతే అందించండి, సహకారం చేయండి, పుణ్యం వస్తుంది దాంతో. ఓకేనా? ఓకే అయ్యా, రాకేష్ శాస్త్రి గారు ఎక్కడున్నారు? మొదలు పెట్టండి.
అందరూ ఒక్కసారి అమ్మవారికి జై అనండి. సరస్వతి మాతాకి. అందరూ పంతులు చెప్పే దాని మీదనే శ్రద్ధగా చేస్తే మీ పూజ అనేది తొందరగా అవుతుంది, శ్రద్ధగా అవుతుంది. ఒక్క అరగంట సేపు మీ పిల్లల గురించి శ్రద్ధగా ఇక్కడనే పూజ మీద శ్రద్ధ పెట్టండి. అందరూ ఒక్కసారి అక్షంతలు పట్టుకొని గణపతికి నమస్కారం చేసుకోండి. దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాం పశవో వదంతే నానో ఇంద్రేశమో దుందుహానాథేనుర్వాయస్మానవదుష్టుదయుతో అయం ముహూర్తస్సు ముహూర్తో అస్తు. యశివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ తయోస్మం స్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. మీ చేతిలో ఉన్న అక్షంతలు పోకలు ఖర్జూరాలు కుడుక ఉంటది, ఆ కుడుకలో అక్షంతలు వేయండి. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో వేదవిద్భ్యో నమో నమః. పంతులు మీ దగ్గరికి వస్తారు, చేతులలో కొన్ని నీళ్లు వేస్తారు. ఆ నీళ్లను కళ్ళకద్దుకోవాలి. మీరు అద్దుకోండి, మీ పిల్లలకు అద్దనివ్వండి. చెంబులో నీళ్లు చేతిలో వేస్తారు, అవి నీళ్లు కళ్ళకద్దుకోవాలి. ఆచమ్య కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః. అందరూ ఒక్కసారి ముక్కును పట్టుకొని ప్రాణాయామం చేయండి. అంగుళ్యాగ్రే నాసికాగ్రే సంపేడ్యం పాపనాశనం ప్రాణాయామ తత్ప్రోక్తం ఋషిభిః పరికల్పిత. అందరూ ముక్కును వదిలేసి అక్షంతలు తీసుకోవాలి. అక్షంతలు తీసుకొని సరస్వతి అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి. మీ పిల్లలకు సద్బుద్ధి, విద్య, జ్ఞానము రావాలని అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉండండి. శుభాభ్యాం శుభే శోభనే మంగళే ముహూర్తే అత్ర పృథివ్యాం ద్వీపే పూర్వ సంకల్పితానుసారేణ శ్రీ జ్యోతినామ సంవత్సరే దక్షిణాయనే ఋతౌ మాఘమాసే శుక్లపక్షే వసంత పంచమి పర్వకాలే హిందువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే గుణ విశేష విశిష్టాయాం శుభతిథౌ. అందరూ మీ గోత్రము మనసులో అనుకోవాలి. మీ గోత్రము, మీ ఇంటి పేరు, మీ పేర్లు, మీ భార్య భర్తల పేర్లు, మీ పిల్లల పేర్లు మనస్సులో అనుకోండి. నానా గోత్రోద్భవస్య నానా వంశోద్భవస్య నానా నామధేయస్య ధర్మపత్ని సమేతస్య పుత్రస్య పుత్రికస్య. అందరూ ఒక్కసారి చేతులు జోడించి చెప్పండి. మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం సరస్వతి దేవి అనుగ్రహ సిద్ధి ద్వారా మమ పుత్రికస్య పుత్రస్య విద్య సద్బుద్ధి జ్ఞాన చాతుర్యత సిద్ధి అర్థం వసంత పంచమి పర్వకాలే యథాశక్తి సంభవిత ద్రవ్యైః అక్షర శ్రీకార పూజనంచ గణపతి పూజనంచ అహం కరిష్యే. ఆ అక్షంతలు గణపతి దగ్గర వేయండి. గణపతయే నమః. మళ్ళీ ఒక్కసారి అక్షంతలు పట్టుకోవాలి. అక్షంతలు పట్టుకొని గణపతికి దండం పెట్టుకోవాలి. మొట్టమొదటిగా గణపతి పూజ చేసుకోవాలి. అందరూ చెప్పండి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వద. గణపతి దగ్గర అక్షంతలు వేయండి. గణపతయే నమః. ధ్యాయామి ధ్యానం ఆవాహయామి ఆసనం పాదయోః పాద్యం హస్తేషు ముఖే ఆచమనీయం శుద్ధోదక స్నానం వస్త్రం సమర్పయామి. అందరూ గణపతి దగ్గర పసుపు కుంకుమ వేయండి. సుమంగళీర్యం వధూరిమాగుం సమేత పశ్యత సౌభాగ్యమస్మై దత్వాయాథాస్తం విపరేదన హరిద్ర కుంకుమ విలేపనం సమర్పయామి. మనిషికి ఒక రెండు పూలు గణపతి దగ్గర పెట్టాలి. సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః. మళ్ళీ ఒక్కసారి అక్షంతలు వేయండి. విఘ్నరాజాయ నమః, ధూమకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, గణపతయే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షతాన్ సమర్పయామి. ధూపం భావయామి, దీపం భావయామి. ఒక పండు నైవేద్యం పెట్టండి గణపతి దగ్గర. ఒక పండు స్వీటు ముక్కను, కొబ్బరికాయలు పెట్టకండి. కొబ్బరికాయలు అమ్మవారి పూజ దగ్గర కావాలి. కావున ఒక పండు ఒక స్వీటు ముక్కను నైవేద్యం పెట్టండి. లేకపోతే దండం పెట్టుకోండి. ఒక ఐదు సార్లు గణపతికి చూపండి. ప్రథమాత్మనే నమః, ద్వితీయాత్మనే నమః, తృతీయాత్మనే నమః, చతుర్థాత్మనే నమః, పంచమాత్మనే నమః. ఒక్కసారి మళ్ళీ అక్షంతలు వేయండి. గణపతయే నమః. తాంబూలార్థే నీరాజనార్థే అక్షతాం సమర్పయామి. మంత్రపుష్పాంజలిం సమర్పయామి. మనసా యథాశక్తి ప్రార్థన పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. ఆడవాళ్ళు గణపతి దగ్గర నుంచి ఒక పువ్వు తీసుకొని కళ్ళకద్దుకొని నెత్తిలో పెట్టుకోండి. సహస్రపరపాదే శతమూలా శతాంకుర సర్వగం వరదమే పాపం దూర్వాదు స్వప్ననాశని. పెట్టుకున్న తర్వాత అక్షంతలు తీసుకొని పట్టుకోవాలి, నీరు పట్టుకోవాలి. అక్షర స్వీకారం చేసుకుంటున్న పాపనో బాబుకో పుణ్య అక్షంతలు ఇవ్వండి చేతికి. చేతికి ఇచ్చి అందరూ చేతులు జోడించి చెప్పాలి, సరస్వతి నమస్తుభ్యం. పలకని మీ ముందర పెట్టుకొని మీరందరూ అక్షంతలు వేయండి. ధ్యాయామి ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. పంతులు మీ దగ్గరికి వచ్చి ఆ పలక మీద నీళ్లు చల్లుతారు, అంటే పలకకు స్నానం చేపిస్తారు. అందరూ చేతులు జోడిస్తూ ఉండాలి. ఆపోపిష్టామయోభువస్తాన ఊర్జసాధన మహేరణాయ చక్షసే లోకశ్యోతమోనృతస్య పాదరేణ శరీరేవ మాతరః తస్మారంగమామ భోజస్య క్షయాయ నిర్మత ఆపోధనే దాతనః సరస్వత్యై నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వస్త్రార్థే అక్షతాన్ సమర్పయామి. యజ్ఞోపవీతార్థే అక్షతాన్ సమర్పయామి. అందరూ పలక మీద పసుపు కుంకుమ వేయండి. సుమంగళీర్యం మధురిమాకుం సమేత పశ్యత సౌభాగ్యమస్మై దత్వాయాథాస్తం విపరేతన హరిద్ర కుంకుమ విలేపనం సమర్పయామి. కొన్ని విడి పువ్వులు తీసుకొని ఒక్కొక్కటి శ్రీ సరస్వత్యై నమః అనుకుంటూ ఆ పలక మీద పెట్టండి విడి పువ్వులు. ఓం శ్రీ సరస్వత్యై నమః. మహాభద్ర
ఒక్కొక్క అక్షరం మీరు అనుకుంటూ మీ పిల్లలతోటి అనిపించేటట్టు చేస్తూ నీళ్ళు ఇవ్వాలి పిల్లలకు. ఓం శ్రీ సరస్వత్యై నమః. అందరూ ఒక్కసారి చెప్పండి, సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిః భవతు మే సదా. ఓం అక్షరం ఓం అందరూ మీరు కూడా తల్లిదండ్రులే నిలబడ్డారు. శ్రీ సా రా స్వ శ్రీ నమః. పలక వస్తుంది. మీరు తొందరగా వెళ్ళే ప్రయత్నం చేయండి, ఎందుకంటే చాలా మంది ఎదురు చూస్తున్నారు కాబట్టి ఆ గురువు గారి దగ్గరికి వెళ్ళి ఆ గురువు గారికి నమస్కారం చేసుకొని మీకు తోచినంత మంచి అక్కడ వేసేసి
ఒక్క నిమిషం నేను ఇంపార్టెంట్.
ఇప్పుడు మీ పంతులు అందరికీ కానుకలు చేస్తున్నారు కదా, ఒక్కొక్కరి కానుకలు తీసుకోవడానికి జరుగుతుంది కాబట్టి మీరు ఇక్కడ లైన్లో వచ్చి గురువు గారికి దండం పెట్టుకొని మీరు దండం వేయాలనుకున్నది అక్కడ దేవాలయానికి దాని తర్వాత మిగతా అక్షరాభ్యాసం కూడా మీ చేతిలో పిల్లల ద్వారా తీసుకోండి. అందరూ లేవాలి ఒక్కొక్కరు. జై సరస్వతి మాతాకి. ఇంకా నిలబడినా వరుసన వరుస నిలబడి తొందరగా లైన్ ప్రకారం బయలుదేరిపోతుంది. ఇంకా మా కార్యకర్తలు మీ దగ్గరకు వస్తున్నారు, వారికి మీరు మీ బియ్యము పళ్ళు పూలు అన్ని ఇచ్చేయండి. పేరు మీ గారితో పేరు తెచ్చుకోండి.
ఉన్నారు. సమయం చాలా అవుతుంది కావున త్వర త్వరగా వెళ్ళి అమ్మవారి ఉన్నారండి. ఉన్నారు, త్వర త్వరగా వెళ్ళాలండి దయచేసి. అయ్యా, ఆ, కడగాలి. పూజ చేసిన ఫలితం మీరే పెట్టుకోండి.